YCP మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ చేయడం కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ నిదర్శనమని వైఎస్ఆర్ పార్టీ గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షుడు తాత నరసింహగౌడ్ అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జోగి రమేష్ మీద కేసు నమోదు చేసి కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, అంతేకాక జోగి రమేష్ సిబిఐ ఎంక్వైరీ చేయమని ప్రశ్నిస్తే కూటమి ప్రభుత్వం హడావుడిగా విచారించి అరెస్ట్ చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, బీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, నగరగంటి శ్రీను, పనిదపు సుధాకర్, సుతారం శ్రీనివాస్, పిగిరి శ్రీను, భాషా ఏడుకొండలు తదితరులు ఉన్నారు.
ఎవడా ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం బీసీల మీద తప్పుడు కేసుల్ని.
బీసీ న్యాయవాదుల ఐక్యత.
నేను.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే మా జిల్లా ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మరియు మా ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారు, మా నగరాధ్యక్షులు కటారి శంకర్ గారు, అట్లాగే బీసీఎల్ జిల్లా అధ్యక్షులు బట్టల సుబ్బారావు గారు, మన్నా లీగల్ సెల్ నగరగంటి శ్రీనివాసరావు గారు, మేమందరం కలిపి ఈరోజు రోజు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ కల్తీ మద్యం కేసులో గత పదిహేను ఇరవై రోజుల నుంచి చర్చ నడుస్తూ ఉంది. కల్తీ మద్యం అనేది చర్చ నడుస్తూ ఉంది. కానీ జోగి రమేష్ గారిని నిన్న హుటాహుటిన అరెస్ట్ చేశారు. అదంతా మీకు తెలిసిందే, ఒకసారి జూమ్ చేసుకోండి. ఈ కల్తీ మద్యం కేసులో ఇతను తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు, వీళ్ళిద్దరూ ఉన్నారు. ఈ కల్తీ మద్యం కేసులో సూత్రధారులు ముందుగా పెట్టాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పెట్టాలి. పాత్రధారులు జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు. ఇందులో జోగి రమేష్ గారికి ఏమన్నా సంబంధం ఉందా? సంబంధం ఉంటే పదిహేను రోజుల నుంచి ఈ నకిలీ మద్యం కేసు అనేది జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి మీరు ఎందుకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయాలి? నిన్నటికి నిన్న ఎందుకు అరెస్ట్ చేశారు? జోగి రమేష్ గారు సిట్టు వద్దని, సిట్టు విచారణ వద్దని, మాకు సిబిఐతో విచారణ జరపని చెప్పేసి జోగి రమేష్ గారు గత పది రోజుల నుంచి ప్రెస్లో కానీ వివిధ డిబేట్లో కానీ మాట్లాడడం జరుగుతూ ఉంది. మీరు ఎందుకు చేయలేకపోయారు? జోగి రమేష్ గారు సిట్టు వద్దని సిబిఐ విచారణ కావాలని చెప్పి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్తే రేపు మంగళవారం బెంచ్ మీదకి వస్తుంది. కోర్టులో ఏం జరిగిద్దని ముందలే ఇల్లు పకడ్బందీగా నిన్న కాశీబుగ్గలో జరిగిన చూశారు కదా మీరు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో. ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు జోగి రమేష్ గారిని నిన్నటికి నిన్న హుటాహుటిన అరెస్ట్ చేశారు. దాన్ని మేము ప్రకాశం జిల్లా గౌడ సంఘం తరఫున, అట్లాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ రాజ్యం మీద ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపు అనేది మాదుందని ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఇవాళ జోగి రమేష్ గారు ఒక బీసీ నాయకుడు, అట్టడుగు వర్గాల్లో అనగాని వర్గాల నుండి వచ్చిన నాయకుడు కాబట్టి ఎదుగుతున్నాడు కాబట్టి మీరు ఇవాళ తొక్కాలని చూస్తున్నారు. సరే, మీరు ఒకవేళ మీ ఇంటి మీదకి వచ్చాడని గతంలో మీకు ఏమన్నా మనసులో ఉండొచ్చు, కాదనట్లేదు. ఆ కేసులో మా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినా మేము బాధపడే వాళ్ళం కాదు. ఇవాళ జోగి రమేష్ గారు అసలు ఏ విషయం దీంట్లో అసలు నకిలీ మధ్యలో లేనే లేడు. దీంట్లో మీరు అరెస్ట్ చేయడం చాలా బాధాకరం మాకు. అంతేకాకుండా ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్న నిన్న ఉదయం నాలుగున్నరకి జోగి రమేష్ గారు ఇంటి మీదకి వెళ్ళారు ఆదివారం. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎనిమిదింటి దాకా అక్కడ హైడ్రామా నడిచింది, ఎనిమిదింటికి అరెస్ట్ చేశారు. ఉదయం తొమ్మిదింటి సిట్ ఆఫీస్కి తీసుకొస్తే రాత్రి పదింటి దాకా నేను అక్కడే ఉన్నా, విజయవాడ సిట్ కార్యాలయంలో తూర్పు నియోజకవర్గంలో ఉన్నా. పదింటి దాకా విచారణ జరిగింది. ఉదయం ఎనిమిది తొమ్మిదింటికి తీసుకెళ్ళినా రాత్రి పదింటి దాకా విచారణ చేశారు. అక్కడ నుండి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత గంటన్నర హైడ్రామా నడిచింది, అంతా గందరగోళంగా చేశారు. రాత్రి పన్నెండింటి దాకా నేను అక్కడే ఉన్నా. మళ్ళీ ఐదున్నరకి కరెక్ట్గా ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి విజయవాడ సబ్ జైలు తరలిచ్చారు. తరలిచ్చిన వాళ్ళు అక్కడే ఉంచొచ్చు కదా, మీకు ఎక్కడి నుండి ఫోన్లు వచ్చాయి? మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకి నెల్లూరు తీసుకొస్తున్నామని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కూడా చిలకలూరుపేట లైవ్లో ఉన్నారు. అక్కడ గంటన్నర నుండి జోగి రమేష్ గారిని అక్కడ ఆపి పెట్టారు. నెల్లూరు తీసుకెళ్తా అన్నప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా, మీరు అక్కడ ఎందుకు ఆపారు? ఏం చేయాలని జోగి రమేష్ గారు నాకు అర్థం కాలే. ఒక బీసీ నాయకుడు, అట్టడుగు వర్గాలకు చెందిన నాయకుడు ఎదగకూడదా? ఏమండి చంద్రబాబు గారు, మిమ్మల్ని సూచి ప్రశ్న చేస్తున్నాం మా గౌడ సంఘం తరపున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. లోకేష్ గారు చెప్పండి మీరే, మా జోగి రమేష్ గారిని ఏం చేయాలని మీరు అసలు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. గతంలో మా జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయిని రాజు గారిని కొత్తగా నూతనంగా పెళ్ళయింది. పెళ్ళయిన నెలకే అగ్రిగోల్డ్ కేసులో పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టారు. పద్నాలుగు రోజులు రిమాండ్లో పెట్టారు. అట్లాగే మా గౌడ కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల ఆర్కే గారు పోయిన నెలలో చూశారు మీరు, ఒక గుడివాడలో ఒక ఫంక్షన్ పోయి వస్తుంటే ఆమెని టీడీపీ గూండాలు గుడివాడలో రౌండప్ చేశారు ఒక్క గంట సేపు. ఏం చేయాలనుకున్నారు బీసీ నాయకుల్ని? అట్లాగే మొన్న పులివెందుల ఎలక్షన్లో మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద దాడి. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఏ బీసీలు రాజ రాజకీయాలు చేయకూడదా? అసలు ఏం చేయాలని మా బీసీల మీద మీరు అణదొక్కాలని చూస్తున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మా గౌడ సోదరులకు కానీ ఒకళ్ళు బీసీ నాయకులు ఎవరి మీదకి వచ్చినప్పుడు సరే ఒకటే ఆలోచించుకోండి, యావత్తు రాష్ట్రం మొత్తం బీసీలు మొత్తం మీరు బీసీ దోహిగా మిగిలిపోతారు. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, మీరు బీసీ దోహిగా మిగిలిపోతారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? బీసీలు మామూలుగా మాకు ఎన్నెముక, బీసీలు అంటే బ్యాక్ బోన్ అని చెప్పారు. మీరు బీసీలు అంటే ఎన్నెముక కాదు, బ్లాక్ బోర్డ్ కాస్త అని మీరు చెప్పారు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని అట్టడుగులు ఉన్న వాళ్ళు కూడా పైకి లేపుతున్నాడు. మీరేంటంటే అట్టడుగులు పైన ఉన్న వాళ్ళు కూడా తొక్కేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే వేస్తున్నాము. జోగి రమేష్ గారు ఈ కల్తీ మద్య కేసులో లేనే లేరు. జోగి రమేష్ గారు కడిగిన ముత్యంలాగా నిర్దోషిగా బయటకు వస్తారు అది చెప్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు మా బీసీల జోలికి వచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే, చాలు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి పరిపాలన చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా డైవర్ట్ పాలిటిక్స్ అనమాట. అంటే ఒక సిట్యువేషన్ జరుగుద్ది. ఇప్పుడు మనకి మొంత తుఫాన్ వచ్చి ఎన్నో వేల ఎకరాలు నీట మురిగిని రైతులకి ఇప్పుడు నష్టపరిహారం ఇవ్వాలి. ఇంకా రోడ్లు దెబ్బతిన్నాయి, ఎంతోమంది చనిపోయారు. అదొక బాధాకరమైన సందర్భం. అదేవిధంగా మరలా కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఒక ఎనిమిది మంది తొక్కిసలాట్లో చనిపోవటం. ఈ ప్రభుత్వం మీద ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనగానే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఇప్పుడు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయటం. అది ఎలా ఉందంటే కల్తీ మద్యం అమ్ముతున్నట్టు కూడా క్లియర్గా ఎవిడెన్స్ తోటి మీడియాకి చిక్కి చిక్కారు. ఎవరైతే ఆ టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన జయచంద్రారెడ్డి, అదేవిధంగా జనార్దన్ రావు, వారిని ఇంతవరకు వారి మీద యాక్షన్ లేదు. దాదాపు ఇప్పుడు నలభై రోజుల దాకా అవుతూ ఉంది, వారి మీద యాక్షన్ లేదు. కానీ ఎవరో ఒకళ్ళని పట్టుకోవటం, వాళ్ళని ఇంట్రాగేట్ చేసాము అంటాం, వాళ్ళు ఏదో కన్ఫెషన్ స్టేట్మెంట్, వాళ్ళు వీళ్ళ పేరు చెప్పారంటాం, దానికి ఏం ఎవిడెన్స్లు ఉండవు. ముందు వీళ్ళని అరెస్ట్ చేయటం, ఇబ్బంది పెడతాం. వాళ్ళకి ఇప్పుడున్న రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇదొక ఇదనమాట. ఇప్పుడు దాదాపు ఈ వాళ్ళు ఈ పదిహేడు నెలలు పద్దెనిమిది నెలల యొక్క పరిపాలనలో ఎక్కడ ఎవిడెన్స్ లేవు. అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా కోర్టులో ఎక్కడ వాళ్ళు నిరూపించుకోలేక మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా జోగి రమేష్ గారిని, అంటే జోగి రమేష్ గారు గతంలో ఆయన మంత్రిగా చేశారు. వైఎస్ఆర్సీపీలో బీసీ సామాజిక వర్గానికి, అదే గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అతను మంచి సబ్జెక్ట్ ఉంది, ఏదైనా కూడా ధైర్యంగా ధైర్యంగా మీడియా ముందు చెప్పగలే వ్యక్తి. అందువల్ల ఇటువంటి ఎవరైతే ధైర్యంగా ఉంటారో, ఎవరైతే ఫెరోషియస్గా ఉంటారో అటువంటి బీసీలని అనగదొక్కాలనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం బీసీలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపీట వేస్తూ ఆయన యాభై ఆరు కార్పొరేషన్లు చైర్మన్లు చేసి రాజ్యాంగంలో అదే ఏదైతే గవర్నమెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేశాడు. అదేవిధంగా కార్పొరేషన్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, స్థానిక సంస్థలు జెడ్పీటీసీలు కానీ దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే, కొన్ని అయితే కార్పొరేషన్లు eighty percent B C S C S T మైనార్టీస్కి ఇచ్చారు. మరి అటువంటి మీ ప్రభుత్వంలో అటువంటి గౌరవాన్ని బీసీలకు ఇవ్వాలి కానీ బీసీలని ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయటం మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ బీసీల తరఫున మేము ఖండిస్తున్నాం. ఆయన జోగి రమేష్ గారు ఓపెన్గా చెప్తున్నారు, నాకు నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ, మీరు సిబిఐకి ఇవ్వండి అని ఆయన ఓపెన్గా చెప్తున్నాడు. నేను ఏ దేవుడి దగ్గరికైనా వచ్చి మా కుటుంబం కుటుంబం ప్రామిస్ చేస్తాం, ప్రమాణం చేస్తాం, మీరు చేస్తారా అంటున్నారు. దానికి ఒక్కళ్ళు అటు నుంచి సమాధానం లేదు. ఎప్పుడైనా తప్పు చేయలేదంటానికి ఇవే మరి నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటే అది అతనికి ఎంత కాన్ఫిడెంట్ ఉంటే చెప్తారు అది. అటువంటి చేయలేక ఎవరో తప్పుడు స్టేట్మెంట్ తీసుకుని ఈ రకంగా అరెస్ట్ చేయటం, గతంలో కూడా అదేవిధంగా ఎమ్మెల్సీ రమేష్ గారి మీద ఆ రోజు దాడి చేయటం, ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇవన్నీ రాబో కాలంలో మీరు ఇవన్నీ ఓట్ల రూపంలో ఏమైనా వీళ్ళందరూ భయపెడితే మీకేమైనా ఓట్లు పడతాయి అనుకుంటున్నారేమో, బీసీలంతా కూడా గమనిస్తున్నారు. బీసీలు ఇటువంటి నాయకు బీసీ నాయకులు కానీ ఈ రకమైన ఇబ్బందులు పెడితే రాబో కాలంలో బీసీలు యొక్క వారి కోపానికి మీరు బాధ్యులు అవుతారు. ఓటు రూపంలో మీకు వచ్చే ఎలక్షన్లో కరెక్ట్ రిజల్ట్ చూపిస్తారని ఈ మీడియా పరంగా తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు Botla Subbarao, Y S R Congress party B C విభాగం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నిన్న బీసీ గౌడ సామాజిక వర్గానికి చెంది మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయటం హేయమైన చర్య. మేము చెప్తా ఉన్నాం, ఇది ఇప్పుడు ఇంతకుముందు మన శంకరన్న గారు కానీ గౌడ్ గారు కానీ చెప్పినట్టు ఇది డైవర్ట్ పాలిటిక్స్. ఏదైతే ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతుందో ఆ రోజు ఎవరో ఒకరిని మా నాయకుడిని అరెస్ట్ చేయటం, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయటం, రిమాండ్ పాలు చేయటం. మేము అడుగుతా ఉన్నాం, బీసీలకు మీ మీరు ఇవ్వాల్సినటువంటి మీరు ఏదైతే అబద్ధ హామీలు చెప్పారో బీసీ రక్షణ చట్టం అది ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఆడబిడ్డ నిధిని గొప్పలుగా మీరు ప్రచార ఆర్భాటం చేశారు, మరి అది అమలు చేస్తున్నారా? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి నెల నెల పదిహేను వందలు ఇస్తామన్నారు, అది ఇస్తా ఉండారా? మా బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇస్తున్నారా? ఇవన్నీ ఇవ్వకపోగా తల్లికి వందనం అని మా అమ్మకు ఒడి పథకానికి మేము ముగ్గురుండా నలుగురుండా ఇస్తామని చెప్పి అవి సక్రమంగా అమలు చేయకుండా ముఖ్యంగా మా బహుజనులకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, సక్రమంగా వేస్తున్నారా? ఎన్ని కొర్రీలు పెడుతున్నారు? మేము అప్పుడున్న సిస్టంలో డీబీటీ పద్ధతి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి ద్వారా మా డబ్బులు అందితే మీరు ఇవాళ ఆఫీసు చుట్టూ మా బహుజనులు తిరుగుతూ ఉన్నారు. అలాగే ఉచిత బస్సు, ఇది కేవలం మమ్మల్ని హేళన చేసే కార్యక్రమం. ఉచిత బస్సు అని పెట్టి ఇక్కడ బహుజనులు ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంతా కూడా ప్రయాణం చేస్తూ ఉంటే మా మహిళలు మీరు ఏం చేస్తూ ఉంటారు? సరిపడా బస్సులు ఇవ్వకపోగా అక్కడ తన్నుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఒక బస్సు ప్రయాణానికి కొట్లాడుకోవాలని ఈ మధ్య ఒక మహిళ టికెట్ తీసుకోవడం జరిగింది. మేము అడుగుతూ ఉన్నాం, మే మేము ఏదైతే గత ప్రభుత్వంలో బహుజనులకి గౌరవప్రదంగా ఇంటింటికి సంక్షేమ పథకాలు అందే విధంగా కూడా మా పాలన జరిగింది, మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. మరి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? బీసీలని అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. మొన్న ఒక ఆయన లింగయ్య, కురుబ లింగయ్యని చంపారు. అలాగే ఈరోజు రమేష్ గారు అరెస్టు. మొన్న మా రాష్ట్ర బీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారంలో ఉంటే మనం డెమోక్రసీలో లేమా? అక్కడ మీరు మీ టీడీపీ మోకలు ఒక మూకమ్మడిగా పడి దాడి చేయడం జరిగింది. మేము అడుగుతూ ఉన్నాం, మనకి పెద్దన్నగా చెప్పుకునే ఎలక్షన్లు అప్పుడు ప్రత్యక్షమై గత ఎన్నికల్లో కూడా ఆర్భాటంగా ఊళ్ళూరినటువంటి పవన్ కళ్యాణ్ అడుగుతున్నాం, ఎక్కడన్నా పెద్దన్నా మీరు వచ్చి వీటి మీద మాట్లాడండి. నిన్న మీ సామాజిక వర్గం వ్యక్తిని చంపితేనే మీరు మాట్లాడలా, మీరు గుంపుగత్తుగా ఓట్లు వేయడానికి కుట్రపూరితంగా సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి పనిచేయడం జరిగింది. ఇంకొక ఆయన మైలవరం వసంత కృష్ణప్రసాద్ అంటాడు, వాళ్ళు గౌళ్ళు, వాళ్ళేంది కళ్ళు బొల్లు అమ్ముకొని డబ్బు సంపాదించారు అక్రమంగా నకిలీ మద్యం అని. నకిలీ మద్యం చేసింది జనార్దన్ రావు. అది పక్కన దారి పట్టించేదానికి జనార్దన్ రావు ఒక స్టేట్మెంట్ ఇప్పించి అన్యాయంగా అక్రమంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తే దానికి ఈయన హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. అవునయ్యా, మాకు చేత కాదు, మేము కళ్ళు తీసుకోవాల్సిందే, చెట్లు ఎక్కాల్సిందే, కళ్ళు తీసి దాని ద్వారా జీవనం చేసి ఆ విధంగా జీవిస్తాం. అలాగే యాదవులు ఎలా ఎలాంటి పశువులనైనా దారికి తీసుకొచ్చి పాలు పిండటం, పాలు అమ్ముతాం. అలాగే వడ్డెర కమ్యూనిటీ మేము ఎలాంటి రాయినైనా పగల కొడతాం, ఆ రాళ్ళు తీసి వాటిని ఇల్లు కట్టుబడికి అమ్ముతూ ఉంటాం. అలాగే ప్రతి సామాజిక వర్గం, రజక సామాజిక వర్గం కానీ, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, వీళ్ళందరూ కూడా సోషల్ ఇంజనీర్స్. మీకు అందరికీ తెలియని రోజుల్లో కొన్ని వంద సంవత్సరాల క్రితమే వీళ్ళకి ఇంజనీరింగ్ పనితనం తెలుసు, ఏదైనా చేయగలరు. మరి ఈ వృత్తుల్లోకి మీరు వచ్చి బ్యాంకులో రుణాలు తీసుకొని ల్యాండ్రీ పెద్ద యూనిట్లు ఎవరు ఇవ్వండి, మీయే ఉండి. డైరీ ఫారాలు ఎవరు ఇవ్వండి, మీయే ఉండి. కళ్ళు అది ఎత్తేసారు, బ్రాందీ షాపులన్నీ మీ కంట్రోల్లో ఉండి. మీరు బ్యాంకుల్లో వేల కోట్లు వందల కోట్ల రుణాలు తీసుకొని ఎగ్గొట్టి మీలాగా జల్సాలు చేయటం బీసీ జనాభాకు తెలియదు. అందుకే మేము అమాయకులమి, అనాదిగా వృత్తులు కనిపెట్టుకొని ఉన్నామని మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా గతంలో ఎవరైతే ఎన్టీ రామారావు ప్రాధాన్యత ఇచ్చి ఆయనకి ఎన్నుపోటు ద్వారా తెలుగుదేశం పార్టీని పక్కదారి పట్టించి తమ్ముళ్ళు దోపిడీ పార్టీగా మార్చిన చంద్రబాబు నాయుడిని అతను చేసిన బీసీలకు చేసిన అన్యాయాన్ని గుర్తెరిగి మా అధినాయకుడు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కరికి ప్రోటోకాల్ వచ్చే విధంగా, అలాగే రాజకీయ చైతన్యం వచ్చే విధంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలుగా కానీ స్థానిక ఎన్నికల్లో కూడా స్థానాలు కల్పించాడు. స్థానిక ఎన్నికల్లో మీరు ఒక నాయకుడి ద్వారా రిజర్వేషన్ రద్దు చేపిస్తే మా నాయకుడు పార్టీ ద్వారా వాళ్ళకి దక్కాల్సిన అన్ని చోట్ల కూడా స్థానిక ఎన్నికల్లో కూడా వాళ్ళకి ప్రాధాన్యత కల్పించినటువంటి ఘనత ఉంది. మరి ఇలాంటి కుయుక్తుల పాలన ఈ కూటమి పాలనలో జరుగుతూ ఉంది. ఏదైతే లోకేష్ యువగళంలో చెప్పాడో రక్షణ చట్టం తక్షణం అమలు చేయాలని, బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులన్నిటి కూడా తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.